హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో చేయబోయే రెసిపీ వచ్చేసి రవ్వ కేసరి చేస్తున్నానండి. మనకి ఏదన్నా తినాలనిపించినప్పుడు, పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు 10 నిమిషాల్లో చేసేయచ్చు రవ్వ కేసరిని. ఇది చేయడానికి నేను షుగర్ కూడా వాడట్లేదు, హెల్దీగా బెల్లంతో చేస్తున్నానండి. ఇందులో నెయ్యిని కూడా నేను ఎక్కువగా వేయలేదు. ఈ రవ్వ కేసరిని నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోకి 2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి కొంచెం హీట్ అవ్వగానే ఇందులో బాదం జీడిపప్పు వేసుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం వేగగానే ఇందులో కిస్మిస్ కూడా వేసుకొని మొత్తం కూడా నేను ఫ్రై చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. నేను ఈ కప్పుతో తీసుకున్నానండి. ఇప్పుడు ఇది మనం ఫ్రై చేసుకోవాలి రవ్వని. ఈ రవ్వ అన్నది ఫ్రై అయ్యేలోపు మనం ఇక్కడ వాటర్ని హీట్ చేసుకుందామండి. మనం రవ్వలో వేసుకోవడానికి ఒక బౌల్ తీసుకున్నాను, అందులోకి వాటర్ వేసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి వాటర్ని 3 కప్స్ వాటర్ వేసుకున్నానండి. ఈ వాటర్ని పక్కన స్టవ్ మీద పెట్టుకొని హీట్ చేసుకుందాము. ఇక్కడ మనకి రవ్వని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వాటర్ కూడా హీట్ అయిపోయాయండి. రవ్వ మంచి కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి మనం వేడి చేసుకున్న వాటర్ని వేసేసుకోవాలండి. నేను మొత్తం వేసుకోవట్లేదు, ఫస్ట్ హాఫ్ వాటర్ వేసుకోండి. సగం వాటర్ని వేసేసుకొని ఈ రవ్వ ఉండలేమి లేకుండా ఒకసారి కలుపుకుంటాను. ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని ఇందులో మిగిలిన వాటర్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వని మనం ఉడికించుకోవాలండి. ఈ విధంగా వేడి వాటర్ వేయడం వల్ల మనకి కేసరి అన్నది చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూడండి ఇక్కడ మనకి రవ్వ అన్నది ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం బెల్లం వేసేసుకుందాము. నేను కప్పు రవ్వకి కప్పు పావు బెల్లం వేసుకున్నానండి. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటే కప్పు పావు మటుకి బెల్లం వేసుకుంటే మనకి స్వీట్ అన్నది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం కరిగేంత వరకు మనం ఉడికించుకోవాలి. చూడండి ఇక్కడ మనకి బెల్లం మొత్తం కూడా కరిగిపోయింది. మనం బెల్లం వేసుకున్నాం కాబట్టి కలర్ వేయాల్సిన అవసరం లేదండి. మనము ఇందులోకి 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుంటున్నాను. మనం ఇంతకుముందు ఫ్రై చేసుకున్నప్పుడు 2 స్పూన్స్ వేసుకున్నామండి, ఇక్కడ 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. అంతేనండి, చాలా తక్కువ నెయ్యితో చేసేసుకోవచ్చు మనం. ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న కిస్మిస్ వేసుకున్నానండి.
ఇందులోనే కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను. నేను బాదం జీడిపప్పు లాస్ట్కి వేసుకుంటాను. ఈ విధంగా మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. మనకి రవ్వ కేసరి అన్నది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేరొక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను నేను. ఈ విధంగా షుగర్తో కాకుండా హెల్తీగా పిల్లలకి మనం ఏదన్నా చేసి పెట్టాలనుకుంటే మ్యాక్సిమం ఈ విధంగా బెల్లంతో చేసి పెడితేనే బాగుంటుందండి. అంటే దీని మీద నుంచి బాదం జీడిపప్పు వేసుకున్నాను. మనకి సాఫ్ట్గా రవ్వ కేసరి అన్నది రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీరు కూడా ఒకసారి ఈ విధంగా బెల్లంతో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.